నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
కృపా కనికరము కలిగిన మా కన్న తండ్రి, ఉన్నతుడా, మహోన్నతుడా, పరిశుద్ధమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాశ్వత ప్రేమ నీ కార్యక్రమము ద్వారా మీ పిల్లలమైన మేమందరము సహవాసము కలిగి ఉండుటకు నాయన మీరు కృప చూపిస్తున్నారు. ఈరోజు కూడా పరిశుద్ధ లేఖనములను ధ్యానించడానికి సిద్ధపడుతుండగా నీ సహాయాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. నీ దాసుడనైనా నన్ను బలపరచండి. వింటున్న నీ పిల్లలకు కూడా వివేచనను అనుగ్రహించి వెనగల చెవిని, గ్రహించగలిగిన మనస్సును, భద్రపరుచుకునే హృదయాన్ని మిమ్మల్ని మిమ్మల్ని కోరుకుంటూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమైన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటూ శాశ్వత ప్రేమ అనే కార్యక్రమం ద్వారా పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మన కొరకు వ్రాయించిన అనేకమైన ఆత్మీయ సత్యాలను మనం ధ్యానిస్తున్నాం. ఈరోజు కూడా దేవుని సంకల్పాన్ని ఆయన పిల్లలమైన మన పట్ల ఎలా ఉందో పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి ఆలోచించగలిగితే, దేవుడు ఈ ప్రకృతిని కలిగించిన తరువాత మంటి నుండి మనిషిని నిర్మించాడు అని మనందరికీ తెలుసు. నేల మంటిని తీసుకొని నరునిగా నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవాత్మను ఊదగా నరుడు జీవాత్మాయను. ఆయనే ఆదాము. మరలా ఆదాముకు గాఢ నిద్రను కలగజేసి ప్రక్కటెముకను తీసి నారీగా నిర్మించాడు. వారిరువురిని ఆశీర్వదించాడు, గర్భఫలాలనిచ్చాడు. దీన్ని బట్టి మనకేమర్థం అవుతుందంటే, దేవునికి పిల్లలు కావాలి, ఆ పిల్లలు కుటుంబాలుగా ఈ భూమి మీద ఉండాలి అని దేవుడు కోరుకున్నాడు అని. దేవుడు రాళ్ల వలన పిల్లలను పుట్టించగలడు, కానీ అలా కోరుకోలేదు ప్రియమైన వారలారా. మట్టి నుంచి పుట్టించగలడు. ఆదామును మాత్రమే మట్టి నుంచి తీశాడు ప్రియమైన వారలారా. అలాగే మనిషి నుంచి మనిషిని తీయగలడు, కానీ దేవుడు అలా తీయలేదు. ఆదాము అవ్వలకు వివాహాన్ని చేసి వారిని ఆశీర్వదించి గర్భఫలాలనిస్తూ కుటుంబాలుగా స్థిరపరచాలి అని దేవుడు కోరుకున్నాడు. దేవుడు కోరిక ప్రకారంగానే ఈరోజు ప్రపంచం మీద ఆరు వందల ఎనభై కోట్ల మంది మనుషులు కుటుంబాలుగా స్థిరపడ్డారు ప్రేమన దేవుని పిల్లలారా. అంటే దేవునికి కుటుంబం అంటే చాలా ఇష్టం అన్నమాట.
ఆ కుటుంబానికి తాను తండ్రిగా ఉండాలి అని, కుటుంబంలో తండ్రి, తల్లి, పిల్లలు అందరూ తనను సేవించాలి అని తన అనాదికాల సంకల్పాన్ని దేవుడు కలిగి ఉన్నాడు. ప్రేమన వారలారా, దయచేసి ఎఫెసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చూడండి. ఈ హేతువు చేత పరలోకమునందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలువబడుచున్నదో. ఈరోజు కుటుంబాలుగా పిలువబడుతున్న మనము ఏ తండ్రిని బట్టి పిలువబడుతున్నామంటే పరలోకమందున్న ఆ తండ్రిని బట్టే. వివాహాన్ని ఆయన స్థిరపరిచాడు, మనము కొనసాగిస్తున్నాం. బహుమానాలను ఆయన ఇస్తున్నాడు, మనకు పిల్లలుగా ఒక కుటుంబముగా మనల్ని స్థిరపరిచాడు. ప్రియమైన వారలారా, అలాగైతే కుటుంబాలుగా ఈరోజు మనం అందరం ఉన్నాం. కానీ కుటుంబం అంతా దేవునిలో ఉందా? దైవిక కుటుంబం అనగానే కుటుంబాలుగా ఉండటం కాదు, కానీ కుటుంబం అంతా దేవునిలో ఉండటం. ప్రేమన దేవుని పిల్లలారా, దేవుని వలన కుటుంబాలను కలిగి ఉన్నప్పటికీ కుటుంబం అంతా దేవునిలో లేకపోవటం అనేది విచారకరము కదా ప్రేమన వారలారా. దేవుడు కుటుంబంలో ఒకరు దేవునిలో ఉండారు, మిగిలిన వారు లేకపోయినా పర్వాలేదు అనుకోలేదు ప్రేమన వారలారా. కుటుంబాలు కుటుంబాలుగా నా కొరకు బ్రతకాలి అని దేవుడు ఆశపడుతున్నాడు. ఒక నోవాహు కుటుంబం చూడండి. దేవుణ్ణి సంతోషపరిచిన కుటుంబం. భర్త మాట వింటున్న భార్య, దేవుని మాట వింటున్న భర్త, తల్లిదండ్రులకు లోబడుతున్న పిల్లలు. ప్రియమైన వారలారా, ఇలా మన కుటుంబాలలో కూడా భర్తగా దేవునికి లోబడుతూ, భార్యగా భర్తకు లోబడుతూ, పిల్లలు తల్లిదండ్రులకు లోబడుతూ, తల్లిదండ్రులు పిల్లల్ని ప్రేమిస్తూ, భర్త భార్యను ప్రేమిస్తూ, భార్య భర్తకు విధేయురాలుగా ఉంటూ ఒక చక్కటి కుటుంబముగా అందరూ తన కొరకు బ్రతకాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రేమన వారలారా, నిజంగా కుటుంబంలో ఎవరో ఒకరు దేవునిలో ఉండటం ముఖ్యం కాదు, అందరూ దేవునిలో ఉండాలి. ప్రేమన వారలారా, నిజమైన కుటుంబపు ఆనందం దైవిక కుటుంబముగా మనం ఉన్నప్పుడు మాత్రమే మనకు కలుగుతుంది. ప్రేమన వారలారా, అలాంటి కుటుంబాలను గురించి పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి మనం అందరము కలిసి ఆలోచించగలిగితే, నిర్గమకాండంలో ఒక కుటుంబం ఉంది. ప్రేమన వారలారా, దయచేసి నిర్గమకాండము రెండవ అధ్యాయము మొదటి వచనము నుండి చాలా జాగ్రత్తగా చూద్దాం. లేవి వంశస్థుడొకడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహము చేసుకొనెను. ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుణ్ణి కని వాడు సుందరుడై ఉండుట చూచి మూడు నెలలు వాణ్ణి దాచెను. లేవి వంశస్థుడు ఒకడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహం చేసుకున్నాడు. ప్రేమన వారలారా, ఈ లేవి వంశస్థుడు ఎవరు? ఆ లేవి కుమార్తె ఎవరు?
పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి మనం చూడగలిగితే సంఖ్యాకాండము ఇరవై ఆరో అధ్యాయము యాభై తొమ్మిదో వచనంలో వీరి పేర్లు ప్రస్తావించబడ్డాయి. కహాతు అమ్రామును కనెను. అమ్రాము భార్య పేరు యోకెబెదు. ఆమె లేవి కుమార్తె. ఐగుప్తులో ఆమె లేవీకి పుట్టెను. ఆమె అమ్రాము వలన అహరోనును మోషేను వీరి సహోదరియగు మిర్యామును కనెను. ఈ లేవి వంశస్థుడి పేరు అమ్రాము, లేవి కుమార్తె పేరు యోకెబెదు. వీరికి పుట్టిన మూడవ గర్భఫలమే సుందరుడయుండుట చూచి మూడు నెలలు దాచిపెట్టింది అని రాయబడింది చూసారా? ఆయన ఎవరో కాదు, మహానాయకుడైన మోషే గారు. ప్రియమైన వారలారా, మరి ఎందుకు దాచిపెట్టవలసిన పరిస్థితి ఏర్పడింది అని లేఖనాలలో మనం చూడగలిగితే మరలా నిర్గమకాండము మొదటి అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని దయచేసి చూడండి. అయితే ఫరో హెబ్రీలలో పుట్టిన ప్రతి కుమారుని నదిలో పారవేయుడి, ప్రతి కుమార్తెను బ్రతకనీయుడి అని తన జనులందరికీ ఆజ్ఞాపించెను. మోషే గారు గర్భంలో ఉన్నప్పుడే ఫరో గారు ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. అది ఏంటి అంటే, ఇశ్రాయేలీలలో స్త్రీలలో మగబిడ్డ పుడితే నదిలో పారవేయాలి, చంపేయాలి. మరి ఫరో గారు ఎందుకు ఈ నిర్ణయాన్ని తీసుకున్నాడు అంటే, ఇశ్రాయేలీల సంఖ్య పెరిగిపోతుంది, మా సంఖ్య కంటే వీరు విస్తరిస్తే వీరికి మేము బానిసలం అవుతున్నాం, ఈ భూభాగాన్ని వారే ఆక్రమించుకుంటారు అనే ఒక భయం కలిగింది. అలాంటి చట్టం అమలవుతున్న రోజుల్లో మోషే గారు తల్లి గర్భంలో ఉన్నారు. నిజంగా ఏ తల్లైనా పుట్టబోయే తన బిడ్డ కొరకు ఎన్నో కలలు కంటుంది. కానీ ఈ పరిస్థితుల మధ్య అమ్రాము యోకెబేదులు పుట్టబోయే బిడ్డ ఆడబిడ్డ కావాలి అని కోరుకుంటున్న కాలం ప్రియమైన వారలారా. ఒకవేళ మగపిల్లవాడు పుట్టారనుకోండి, నదిలో పారవేయాలి. నిజంగా ఏ తల్లి ఇష్టపడుతుంది చెప్పండి? యోకెబేదు అమ్రాముతో, ఏమండి మగపిల్లవాడు పుడితే ఎలా అండి అనగానే, లేదు లేదు అలా ఎందుకు ఆలోచిస్తున్నాం, ఆడపిల్లే పుడుతుంది అని ఒకరినొకరు నచ్చజెప్పుకుంటున్న ఆ సందర్భంలోనే నెలలు నిండుకున్నాయి. మగపిల్లవాడు పుట్టాడు. అంతే. ఆ మగపిల్లవాడిని చూసింది యోకెబేదు, సుందరుడయ్యుండుట చూచింది. ఏ తల్లికి మనసు రాదు కదా చంపుకోవడానికి.
తల్లి ప్రేమ పిల్లల పట్ల చాలా గొప్పది ప్రియమైన వారలారా. ఏ తల్లి మగపిల్లాడు పుట్టాడు కదా, ఇక తీసేయండి, నదిలో పారవేయండి అనగలదా? మోషే గారిని చూస్తూ సుందరుడయ్యుండుట చూడగానే లేఖనాలను జ్ఞాపకానికి తెచ్చుకుంటూ, ఒకవేళ ఇస్రాయేలీలైన మమ్మల్ని కాపాడటానికి పుట్టినవాడు ఇతడేమో. ఎందుకంటే అబ్రహాము మొదలుకొని ఇశ్రాయేలీల జీవితాన్ని గురించి తరతరాలకు తెలియజేస్తున్న వర్తమానం ఏంటో తెలుసా? ఒక నాయకుడు పుడతాడు, దేవుడు ఆ నాయకుడి ద్వారా బానిస సంకెళ్లలో నుంచి విడిపిస్తాడు అన్న మాటలు. ఆ మాటలు జ్ఞాపకం చేసుకొని మోషేను చూసినప్పుడు ఇతడేమో. వెంటనే అమ్రాముతో మాట్లాడుతుంది, ఏమండి బాబును చంపొద్దు, మనల్ని కాపాడే నాయకుడు వీడవుతాడేమో, నాకు ఆలోచన ఉంది. అలా వెంటావేంటి యోకెబెదు? ఒకవేళ మనం దాచిపెట్టామన్న సంగతి ఫరోకు తెలిస్తే అహరోను గారి పరిస్థితి ఏంటి, మిర్యాము గారి పరిస్థితి ఏంటి, మన పరిస్థితి ఏంటి? ఇంత రిస్క్ మనం చేయకూడదు. లేదండి, లేదు, మీరు ఒక్కసారి వాణ్ణి చూడండి, ఒక్కసారి వాణ్ణి చూడండి. అమ్రాము కూడా చూడగానే వెంటనే ఏమో ఒక మహానాయకుడు అవుతాడేమో, పుట్టిన ప్రతి పిల్లల్లో మమ్మల్ని కాపాడటానికి పుట్టిన నాయకుడు ఇతడేమో అని ఎదురు చూస్తున్న కాలం ప్రియమైన దేవుని పిల్లలారా. ఇద్దరూ కలిసి, కుటుంబముతో కలిసి, తమకున్న ఇద్దరు పిల్లలతో కలిసి మోషే గారిని దాచిపెట్టాలి అని నిర్ణయించుకున్నారు. ఎంత కష్టం కదా! ఒకవైపు రాజు ఆజ్ఞ, మరొక వైపు మగబిడ్డ పుట్టినప్పుడు ఇదిగో చంపబడుతున్న ఆ ఘోష, వీటన్నిటి మధ్య మోషే గారిని మూడు నెలలు దాచిపెట్టారు. ఈ మూడు నెలలు దాచిపెట్టడానికి నిజంగా టైం టేబుల్ వేసుకొని ఒకరి తర్వాత ఒకరు చూసుకుంటూ, బయట ఎవరైనా సైనికులు వస్తున్నారని గమనిస్తూ, ఇరుగు పొరుగు వారిని ఒప్పించి, ఇదిగో వీడే మనల్ని కాపాడతాడేమో అని వారిని ఒప్పించి, ఇశ్రాయేలీల పాలెంలో ఎవరు వస్తున్నా ఏం జరుగుతుందనే భయం మధ్య ఈ మూడు నెలలు కాలం గడిపారు ప్రియమైన వారలారా. ఏమంటే బిడ్డను కడుపులో దాయటమే చాలా కష్టం. కడుపులో నుంచి బయటకు వచ్చిన తర్వాత కనబడకుండా ఉండటం, తెలియకుండా ఉండటం, వాడిని దాచిపెట్టడం ఎంత కష్టం. వాడు ఏడుస్తాడు. అలాంటప్పుడు ఎవరైనా వస్తే మోషేను ఏడవకుండా కాపాడాలి. ఒక తల్లిదండ్రులుగా, దేవుణ్ణి నమ్మిన వారుగా, ఒక దైవిక కుటుంబముగా వారికిచ్చిన గర్భ ఫలము విషయంలో భార్యాభర్తలు ఇద్దరు ఎంత శ్రద్ధ తీసుకుంటున్నారో దయచేసి చూడండి ప్రేమన దేవుని పిల్లలారా.
ఒక అమ్రాము శ్రద్ధ తీసుకుంటున్నాడు, యోకెబెదు శ్రద్ధ తీసుకుంటుంది. ప్రేమన వారలారా, మూడు నెలల కాలము గతించిపోయింది. ఇక ఒక నిర్ణయానికి వచ్చారు, దాచలేక. చంపుకోవాలి అన్న ఆలోచన వారికి లేదు, కానీ దాచలేకపోతున్నారు. ప్రేమన వారలారా, చాలా బాధతో ఒక జమ్ము పెట్టె చేసి అందులో మోషే గారిని పడుకోబెట్టి నదిలో వేశారు. ప్రేమన వారలారా, ఆ పెట్టెను నదిలో పెట్టారు. ఏం జరుగుతుందో అని కాపలాగా మిర్యాము గారిని పెట్టారు. అమ్రాము గారు, యాకోబేదు గారు ఏం జరగబోతుందో అని ఎదురు చూస్తున్నారు. తల్లి మనసు కదా. ఇంటికి వెళ్ళింది యోకెబెదు. దేవా, నా కుమారుడికి ఏమీ కాకూడదు, నా కుమారుణ్ణి కాపాడు, అంతకు మించి ఏం చేయగలదు ప్రేమన వారలారా. దేవుని మీద ఆధారపడుతుంది. అమ్రాము కూడా తండ్రి కాపాడు, కాపాడు. మధ్య మధ్యలో ఇదిగో ఏమైనా తెలిసిందా? ఏం కాలేదు, ఏం కాలేదు. మిర్యాము ఆ పెట్టెను గమనిస్తున్నప్పుడు ఆ పెట్టె ప్రవాహంలో ముందుకు వెళుతుంటే తాను కూడా ముందుకు వెళుతూ ఆ పెట్టెలో ఏముందో తెలియనట్లు ఏదో పనిలో ఉన్నట్లు మిర్యాము గారు ఉండటం. నిజంగా ఒక కుటుంబం అంతా మోషే గారిని కాపాడుకోవటం మీద చూపుతున్న మక్కువను చూడండి ప్రేమన దేవుని పిల్లలారా. ఫరో కుమార్తె స్నానానికి వచ్చింది. ఆ పెట్టెను చూసింది. ఆ పెట్టెలో ఉంటున్న మోషే గారు ఏమండి సుందరుడై ఉండుట చూచింది. వెంటనే అక్కడికి మిర్యాము గారు వెళ్ళింది. మిర్యాము గారు వెళ్ళి ఎంత చక్కగా మాట్లాడుతుందో చూడండి. నిర్గమకాండము రెండవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు. తెరచి ఆ పిల్లవాణ్ణి చూచినప్పుడు ఆ పిల్లవాడు ఏడ్చుచుండగా చూచి వాని యందు కనికరించి వీడు హెబ్రీయుల పిల్లలలో నొకడనెను. అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో, నీ కొరకు ఈ పిల్లవాణ్ణి పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలలో ఒక దాదీని పిలుచుకొని వత్తునా అనెను. ఆ పిల్లవాణ్ణి చూస్తుంది, కనికరపడింది. మా నాన్నగారు చేసిన చట్టానికి ఎవరో ఈ నదిలో పారవేశారు అని కాస్త ఆలోచిస్తుండగానే మిర్యాము గారు వెళ్ళారు. ఈ పిల్లవాణ్ణి నీ కొరకు పెంచుటకు హెబ్రీ స్త్రీలలో ఒక దాదీని తీసుకుని వస్తున్నా అని అడుగుతుంది. ఎంత తెలివిగా మాట్లాడిందో చూసారా? వెళ్ళిపోయి ఇదిగో మా తమ్ముణ్ణి మీరు పెంచుకుంటారా అని అడగలేదు ప్రేమన వారలారా. లేదంటే ఈ పిల్లవాణ్ణి పెంచుటకు మా అమ్మని తీసుకొని రానా అని అడగలేదు ప్రేమన వారలారా. చూసారా మిర్యాము గారు ఎంత తెలివిగా మాట్లాడారో.
ఒక ఆలోచన ఫరో కుమార్తెకు కలిగిస్తుంది, నువ్వు పెంచుకోవచ్చు అన్నట్లుగా. దేవుడు తలుపు తెరిచినప్పుడు కార్యాలు చాలా గొప్పగా ఉంటాయి ప్రియమైన దేవుని పిల్లలారా. వెంటనే ఆలోచన కలిగింది, ఒక దాదీని పిలుచుకొనరా అన్నప్పుడు పరుగు పరుగునొచ్చింది. అమ్మా అమ్మా ఏం జరిగిందో తెలుసా? తమ్ముడు బాగా ఏడుస్తున్నాడు, నాకేం చేయాలో అర్థం కాలేదమ్మా. ఈలోపు ఫరో కుమార్తె స్నానానికి వచ్చింది. తమ్ముణ్ణి పెంచుకుంటానంది, ఒక దాది కావాలి, నువ్వు తల్లివని చెప్పొద్దు, నువ్వు రా అని తీసుకుని వెళ్ళింది. అప్పటి వరకు కుమిలిపోతున్న ఆమె హృదయంలో ఆనందం, సంతోషంతో కన్నీళ్లు తుడుచుకుంటూ పరుగు పరుగున వెళ్ళింది. వెళ్ళి నా కొడుకు అని గుండెలకు హత్తుకోలేదు ప్రియమైన వారలారా. కన్న కొడుకు కళ్ళ ముందు కనబడుతున్నా ఎవరో తెలియనట్లుగా, ఇదిగో నేను పెంచుతాను అన్నట్లుగా మరల ఆ కుమారుణ్ణి ఒడిలోనికి తీసుకుంది ప్రియమైన వారలారా. దేవుని కార్యాలు ఎంత గొప్పవి కదా. ఏ చేతులతో జమ్ము పెట్టెలో పెట్టిందో మరల అదే చేతులతో తన కౌగిటిలోనికి తీసుకొనగలిగే భాగ్యాన్ని దేవుడు అనుగ్రహించాడు ప్రియమైన వారలారా. ఆ కుటుంబంలో ఎంత సంతోషం, ఆ కుటుంబంలో ఎంత సంతోషం ప్రియమైన దేవుని పిల్లలారా. అమ్రాము యోకెబెదులు ఇదిగో దేవుడు మన మొర విన్నాడు అని ఎంత సంతోషం. అలా మోషేను పెంచుతున్నప్పుడు మరి మోషే గారు తల్లిని ఏమని పిలవాలి? దాది అని పిలవాలి. దాది దాది అని పిలుస్తున్నప్పుడు తన మనసులో ఎంతో వేదన చెంది నేను నీ తల్లిని అని చెప్పాలన్న ఆలోచన యోకెబెదుకు రాదంటారా? పిల్లలు కాస్త పలుకుతున్నప్పుడు అమ్మా అన్న మాట వారి నోటి నుంచి రాకపోవడం ఆలస్యమైనా తల్లి బాధపడుతుంది. ముందు నన్నే పిలవాలి నా కుమారుడు. మరి మోషే గారు తల్లిని ఏమని పిలవాలి? దాది అని పిలవాలి. ఫరో యొక్క కుమార్తె కుమారుడుగా పెంచబడుతున్నాడు. ఏమండి, వాడు దాది అని పిలుస్తుంటే నాకు చాలా బాధగా ఉందని ఒక భార్యగా తన బాధను భర్తతో చెప్పుకుంటున్నప్పుడు అమ్రామ్ ఏం మాట్లాడాలి? నిన్నన్నా వాడు దాది అని పిలుస్తున్నాడు, అసలు నన్ను నానా అని వాడు పిలుస్తాడా? చూసారా ప్రేమను వారలారా, కుటుంబంలో ప్రేమలు, కుటుంబంలో త్యాగాలు. మోషేకు ఒక జీవితాన్నివ్వటానికి తల్లిగా తన పిలుపును త్యాగం చేశారు. తండ్రిగా తనను పిలవకపోయినా పర్వాలేదు, వాడు బాగుంటే చాలు, వాడు కళ్ళ ముందు కనబడితే చాలు అన్నట్లుగా ఈ కుటుంబం ఉంది ప్రియమైన దేవుని పిల్లలారా.
ఈ కుటుంబాన్ని గురించి ఆలోచిస్తే అందరిలాంటి కుటుంబం కాదు ప్రియమైన వారలారా, దైవిక కుటుంబం. దైవిక కుటుంబం ప్రియమైన దేవుని పిల్లలారా. ఒక పిల్లవాణ్ణి కాపాడుకోవటానికి కుటుంబం అంతా చూపించిన తెగువ చూసారా? ఒక కుటుంబం అంతా తీసుకున్న సాహసోపేతమైన నిర్ణయాలను చూస్తున్నాం కదా ప్రియమైన దేవుని పిల్లలారా. మనకు కూడా కుటుంబాలున్నాయి. మరి కుటుంబంలో ఉన్న అందరికీ రక్షణ ఉందా చెప్పండి ప్రియమైన వారలారా? ఆ రోజు ఫరో నుంచి కాపాడుకోవాలి, ఈరోజు అపవాది నుంచి కాపాడుకోవాలి ప్రియమైన వారలారా. అపవాది నుంచి కాపాడుకోవటానికి తల్లిదండ్రులుగా, బంధువులుగా, స్నేహితులుగా మనం ఏం చేయగలుగుతున్నాం? సరే, బంధువులను స్నేహితులను పక్కన పెట్టినా ఒక కుటుంబ సభ్యులుగా మనం ఏం చేయగలుగుతున్నాం చెప్పండి ప్రియమైన దేవుని పిల్లలారా? భర్త రక్షణలో ఉంటే భార్య ఉండదు, భార్య రక్షణలో ఉంటే భర్త ఉండదు. అంటే దేవుడు అనగానే మనం ఏమనుకుంటున్నాం తెలుసా? ఇంటికొకరు నమ్ముకుంటే చాలు అనుకుంటున్నాం. ఆయన ఇంటికే అధిపతిగా ఉండాలని దేవుడు కోరుకుంటే ఇంటికొకరు నమ్ముకుంటే కుదురుతుందా ప్రియమైన వారలారా? కుటుంబం అనగానే, దేవుడు అనగానే ఇంటికొకరు వెళ్ళవలసిన ఫంక్షన్ కాదు ప్రియమైన దేవుని పిల్లలారా. ఫంక్షన్ జరుగుతున్నప్పుడు మన కుటుంబం నుంచి నువ్వు వెళ్తే చాలరా అంటుంటారు. మరి దేవుడు, పరలోకం, ఇది ఇంటికొకరు వెళ్ళేది కాదు ప్రియమైన వారలారా. రక్షణ ఇంటికే రావాలి, రక్షణ ఇంటిలో ఉన్న వారందరికీ రావాలి. ఆ రోజు ఫరో నుంచి కాపాడుకోవటానికి దేవుణ్ణి ప్రార్థించారు. ఈరోజు మన కుటుంబం అంతా కలిసి ఏం చేయాలి? మన కుటుంబంలో ఉన్న వారిని దుష్టుడు ఏదైనా మింగేద్దామని ఆలోచిస్తున్నాడా? వాడి బారి నుంచి కాపాడుకోవటానికి ఇదిగో మన పిల్లల్ని దాచుకోవాలి. మన పిల్లల్ని చక్కగా దేవునిలో పెంచడానికి భార్య భర్తలుగా, తల్లిదండ్రులుగా మనం శ్రద్ధ తీసుకోవాలి. భర్త ఉద్యోగంలో, భార్య ఇంటి పనిలో, లేదంటే భార్యాభర్తలు ఇద్దరూ ఉద్యోగంలో, పిల్లలు ఇంట్లో, అసలు ఒకరికొకరికి సంబంధాలు ఉన్నట్లుగా ఉందా? నాన్న ఏ రాత్రికే వస్తాడు, తెల్లవారగానే వెళ్ళిపోతాడు. తండ్రితో పిల్లలు మాట్లాడుతున్నారా? పిల్లలు తండ్రితో బంధాన్ని కలిగి ఉన్నారా? అసలు భార్యాభర్తలిద్దరూ కలిసి కూర్చొని మన పిల్లల విషయంలో ఏంటి అని ఆలోచిస్తున్నారా ప్రియమైన దేవుని పిల్లలారా? ఒక పసిగుడ్డైన మోషేను కాపాడుకోవడానికి భార్యాభర్తలిద్దరు ఎంత చక్కగా ఆలోచించారో చూడండి. ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా. ఏమండి, మాకు పిల్లలున్నారు అని సంతోషంగా చెప్పుకుంటున్న మనం, ఆ పిల్లలు దేవునిలో ఉంటే ఇంకెంత సంతోషపడతాం ప్రియమైన వారలారా. వారిని దేవునిలో నిలబెట్టడానికి, సాతాను నుంచి కాపాడటానికి, వారిని చక్కగా పెంచి ప్రయోజకులుగా చేయడానికి కుటుంబం అంతా ఆలోచించాలి.
ఒకరు రక్షణలో లేకపోతే ఇదిగో సహోదరి, అన్న వీళ్ళందరూ తల్లిదండ్రులతో కలిసి ఆలోచించాలి. మిర్యాము మోషేను కాపాడటానికి తన సహాయం చేస్తుంది కదా. ఎలా మన తమ్ముణ్ణి ఎలా రక్షణలోనికి తీసుకొని రావాలి, ఇదిగో అన్నయ్యకి ఎలా రక్షణలోనికి తీసుకుని రావాలి అని మన కుటుంబాన్ని గురించి తల్లిదండ్రులతో కలిసి మన కుటుంబం అంతా రక్షణలోనికి వచ్చునట్లుగా మనం ప్రయత్నాలు చేయాలి. పుట్టినరోజులు అంటాం, పార్టీలుగా మార్చేస్తాం. పెళ్లి రోజులు అంటాం, పార్టీలుగా మార్చేస్తాం. చక్కగా పుట్టినరోజు పేరు మీద చక్కగా కూడుకొని జీవవాక్యాన్ని వారికి వినిపించి వారి హృదయాలు తెరుచుకునేలా దేవునిలోనికి వచ్చేలా ఏమన్నా ప్రయత్నాలు చేస్తున్నావా? మన కుటుంబ ప్రార్థనలో మన కుటుంబంలోనే రక్షణ లేని వారిని గురించి తండ్రి దగ్గర మనం మొరపెట్టుకుంటున్నావా? ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా. మనం ఆలస్యం చేసామనుకోండి, దుష్టుడు మింగేస్తాడు. దుష్టుడు తన వైపుకు మలుచుకుంటాడు. దుష్టుని వలలోనికి వెళ్ళారనుకోండి, ఆ తర్వాత చాలా కష్టం ప్రియమైన దేవుని పిల్లలారా. ఈరోజు ఎంతోమంది తల్లిదండ్రులు పిల్లల రక్షణ కొరకు వేదన చెందుతున్నారు. ఎందుకు? దుష్టుడు పరమైపోయారు గనుక. కానీ ప్రియమైన దేవుని పిల్లలారా, మనం రక్షణలోనికి రాగానే కుటుంబం అంతా కలిసి అందరి రక్షణలోనికి ప్రయత్నం చేయాలి. ఒక భోజనం చేయడానికి కుటుంబం అంతా కలిసి కూర్చుంటున్నాం. ప్రార్థన చేసుకోవడానికి కూడా కుటుంబం అంతా కలిసి కూర్చుంటే ఎంత బాగుంటుంది. చెరసాల నాయకుడు కుటుంబాన్ని గురించి ఆలోచించాడు. లూదియ తన కుటుంబాన్ని గురించి ఆలోచించింది. ప్రియమైన దేవుని పిల్లలారా, రక్షణ నేనొక్కడిని పొందుకుంటే చాలదు అని పౌలు గారిని ఆ రాత్రి ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఇంటికి తీసుకుని వెళ్ళి గాయములు కడిగారు, వాక్యం విన్నారు, కుటుంబం అంతా మారిపోయింది. ప్రియమైన వారలారా, దయచేసి చూడండి, అపోస్తలుల కార్యములు పదహారో అధ్యాయము ముప్పై నాలుగో వచనం. మరియు అతడు వారిని ఇంటికి తోడుకొని వచ్చి భోజనము పెట్టి దేవుని యందు విశ్వాసముంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించిరి. ముప్పై మూడవ వచనం. రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారందరును బాప్తిస్మము పొందిరి. బాప్తిస్మము పొందారు. చెరసాల నాయకుడు తనలో మార్పు రాగానే తన కుటుంబాన్ని గురించి ఆలోచించుకున్నాడు. ప్రియమైన వారిలారా, అదేవిధంగా అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము పదిహేనో వచనము చూడండి. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిస్మము పొందినప్పుడు, ఆమెయు ఆమె ఇంటి వారును, ఒక పురుషుడు మారితే తన కుటుంబాన్ని రక్షణలోనికి తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఒక స్త్రీ మారితే తన కుటుంబాన్ని రక్షణలోనికి తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలాగే పిల్లలు మారితే తల్లిదండ్రులను, తల్లిదండ్రులు మారితే పిల్లలను రక్షణలోనికి తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయాలి.
ఏమంటే ఫంక్షన్ రాగానే కుటుంబం అంతా ఎలా కలుస్తామో, మనమంతా మరణించిన తర్వాత తిరిగి లేచి అందరము కలుసుకొని పరలోకంలో కూడా తండ్రి కుటుంబముగా మనం ఉండాలి. ప్రేమన దేవుని పిల్లలారా, దయచేసి ఆలోచించండి, నిర్లక్ష్యం చేయకండి. మీ కనుల ముందే తిరుగుతున్న రక్షణ లేని మీ కుటుంబాల గురించి దయచేసి ఆలోచించండి ప్రేమన వారిలారా. మోషే గారి కుటుంబం, అమ్రాము యోకెబెదు కుటుంబం నిజంగా దైవిక కుటుంబం. కాబట్టి మన కుటుంబంలో ఉన్న వారందరూ దేవునిలో ఉంటూ దేవుణ్ణి సేవిస్తూ దైవిక కుటుంబంగా ఉండాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవైన మా కన్న తండ్రి, పరిశుద్ధుడా, ఉన్నతుడా, పరిశుద్ధమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు. చక్కటి మాటలతో నాయన మా హృదయాల్ని స్పందింపచేశారు. మా ఇంటి వారి రక్షణ కొరకు నాయన మేము ప్రయాసపడగలిగే భాగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి. ఈ మాటలు మంచి నేలను పడిన విత్తనము వలె మీ పిల్లల హృదయాలలో ఫలింపచేయమని మిమ్మల్ని కోరుకుంటున్నాం తండ్రి. శాశ్వత ప్రేమ నీ కార్యక్రమము కొరకు సహాయ సహకారాలు అందిస్తున్న బిడ్డలను దీవించండి. కష్టాలలోను, కన్నీళ్లలోను, ఇబ్బందులలోను, వారి సంతోషములోను, వారి ఆరోగ్య విషయాలలోనూ నాయన సహాయం దయచేయండి. మీ పిల్లల్ని బలపరిచి బలమైన సాధనములుగా వాడుకునమని మిమ్మల్ని కోరుకుంటున్నాం. ప్రార్థనా సహాయాన్ని కోరుతున్న మీ పిల్లల్ని దీవించండి నాయన. శోధనలోను, ఇరుకులలోను, ఇబ్బందులలోను తండ్రి, పరీక్షలలోనూ నాయన నిలబెట్టండి తండ్రి. దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతున్న నీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి, స్వస్థతనివ్వండి. గర్భఫలాల కొరకు ఎదురు చూస్తున్న నీ పిల్లలకు గర్భఫలాలను అనుగ్రహించండి. ఉద్యోగము కొరకు, వివాహము కొరకు, ఆర్థిక ఇబ్బందులలో చితికిపోతున్న నీ పిల్లల్ని నాయన నిలబెట్టమని మిమ్మల్ని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ క్రీస్తు నామము నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఎప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, గర్వం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాడును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేచును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.